నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆషాఢం మాసం వెళ్ళి శ్రావణ మాసం రావడానికి కేవలం మిగిలింది ఇక తొమ్మిది రోజులు. అంటే తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి కూడా అప్పటికి తొమ్మిది నెలలు అవుతుంది. అప్పటికైనా ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి ఆ ఆరుగురు బెర్తులను కూడా మంత్రి పదవులను భర్తీ చేసే వ్యవహారం తేలుతుందా లేదా అన్నది ఇవాళ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు కేబినెట్ విస్తరణ పైన సొంత పార్టీ Congress పార్టీలోనే కొంత సీరియస్గా చర్చ జరుగుతోంది, కొంత టెన్షన్ రేపుతోంది, ఉత్కంఠకు దారితీస్తోంది. ఆరు బెర్తులు విస్తరణ, మరోవైపు పీసీసీ చీఫ్ నియామకం ఎప్పుడన్న ప్రశ్న అందరినీ తొలుస్తోంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆశావాహుల సంఖ్య కూడా ఎక్కువగా ఉండటం, మంత్రి పదవులు తక్కువగా ఉండటంతో ఈ వ్యవహారం కొలిక్కి రావడం లేదు. అదే సమయంలో బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేలను ఆకర్షించేందుకు కూడా ఈ ఖాళీలను కొంత భర్తీ చేయడం లేదని కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. మరి బీఆర్ఎస్ నుండి ఇప్పటివరకు పది మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరారు. బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కావాలంటే మరో పదహారు మంది చేరాలి. కానీ ఈ పరిస్థితులు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ సందర్భంగా ఎక్కడ కనిపించడం లేదు. కానీ పార్టీలో చేరమని అడిగితే ఎక్కువ మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ మంత్రి పదవి మాత్రమే కావాలని కూడా షరతులు పెడుతున్నట్లు కూడా కొంత సమాచారం ఉంది. ఇది కాకుండా ఇప్పటివరకు చేరినటువంటి వారిని ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం, చేరిన తర్వాత పట్టించుకోవడం లేదన్న వార్తల నేపథ్యంలో చేరికలకు కొంత గ్యాప్ ఏర్పడినట్లుగా కొంతమంది గాంధీ భవన్లో Congress పార్టీ నాయకులు చెప్తున్నటువంటి ఇంటర్నల్ టాక్. సో ఇప్పుడు బీఆర్ఎస్ నుండి అందరికన్నా ముందు చేరినటువంటి దానం నాగేందర్ సికింద్రాబాద్ ఎంపీగా కూడా పోటీ చేసి ఓడిపోయారు. అయితే తాను మంత్రి పదవి హామీతోనే కాంగ్రెస్లో చేరానని, లేదంటే కనుక ఎంపీకి ఎందుకు పోటీ చేస్తారని అంటున్నట్టుగా స్పష్టంగా ఇప్పుడు ఒక వాదన తెర మీదకి వస్తుంది. అంటే జంట నగరాల నుండి మంత్రుల ప్రాతినిధ్యం లేకపోవడంతో పాటుగా మైనార్టీ మంత్రి కూడా లేని నేపథ్యంలోనే దానంతో పాటుగా ఇటీవల కంటోన్మెంట్ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ మంత్రి పదవిని ఆశిస్తున్నారు. ఇక సీనియర్ Congress నేత విహెచ్ కూడా తనను ఎమ్మెల్సీ చేసి మంత్రిని ఇవ్వాలని కూడా కోరుతున్నారు. Congress పార్టీకి తాను నమ్మకంగా ఉన్నానని, పలుమార్లు పోటీ చేశానని, ఇటీవల కేవలం రెండు వందల ముప్పై ఏడు ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయానని, మైనార్టీ కోటాలో తనకు మంత్రి పదవి ఇవ్వాలని, కార్పొరేషన్ అక్కర్లేదని ఫిరోజ్ ఖాన్ కుండబద్దలు కొట్టి మరీ చెప్తున్నారు. ఇదే సమయంలో క్రికెటర్ అజరుద్దీన్ కూడా పదవిని ఆశిస్తున్నారు. అయితే దానం నాగేందర్ ప్రతిరోజు Cm Revanth Reddy ఇంటికి వెళ్తున్నా ఈ మధ్యకాలంలో అసలు కనిపించడం లేదని కూడా కొంత తెలుస్తోంది. ఇక ఎస్టీ కోటాలో బాలు నాయక్, వెడ్మబొజ్జ, ముదిరాజ్ కోటలో వాకటి శ్రీహరి, యాదవ్ కోటలో బీర్ల ఐలయ్య మంత్రి పదవులు ఆశిస్తున్నటువంటి వారిలో ప్రముఖంగా ఉన్నారు. తనకు ఇచ్చినటువంటి హామీ ప్రకారమే Congress పార్టీలో చేరానని, ఆ తర్వాత పెట్టినటువంటి షరతు ప్రకారం భువనగిరి ఎంపీగా ఉన్నటువంటి అభ్యర్థిగా గెలిచినటువంటి నేపథ్యంలో తనకు మంత్రి పదవి ఇవ్వాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే రాజగోపాల్ రెడ్డి కనుక ఇస్తే తన సతీమణి పద్మావతికి కూడా ఇవ్వాలని ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి పట్టుబడుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక నిజామాబాద్ నుండి సుదర్శన్ రెడ్డి, ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేక్లు కూడా పదవులు పెద్ద ఎత్తున ఆశిస్తున్నటువంటి పరిస్థితి. వివేక్ తన బెర్త్ ఖాయమని చెప్పుకుంటున్నారు. వివేక్ కుటుంబంలో ఇద్దరు ఎమ్మెల్యే, ఒక ఎంపీ అవకాశం లభించినటువంటి నేపథ్యంలో పార్టీకి లాయల్గా ఉన్నటువంటి తనకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని మంచిర్యాల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు కూడా పట్టుబడుతున్నారు. ఇక సీనియర్ కోటాలో ఇబ్రహీంపట్నం నుండి మల్రెడ్డి రంగారెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, అట్లాగే Narsampet M L A Donthi Madhava Reddy, Warangal west M L A Nayani Rajender Reddy తదితరులందరూ కూడా ఇవాళ ఆశావాహుల లిస్టులో పెద్ద ఎత్తున చేరుతున్నారు. సో ఇప్పుడు Congress పార్టీలో ఇంతమంది ఆశావాహులు ఉండగా బీఆర్ఎస్ నుండి వచ్చినటువంటి వారికి పదవులు ఇస్తే కాంగ్రెస్లో ఖచ్చితంగా కాకరేగడం ఖాయమని కూడా రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. మరి అసలు మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరుగుతుంది, ఎవరికి అవకాశాలు దక్కుతాయి, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మాత్రం కొంత సస్పెన్స్గానే మారింది Congress పార్టీలో. కానీ వాస్తవానికి మాత్రం ఇప్పటికైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ఎటువంటి మంత్రి పదవులు కానీ ఎటువంటి పదవులు కూడా ఇవ్వము అని రేవంత్ రెడ్డి స్వయంగా ఢిల్లీ వేదికగా ఖండించారు. కానీ ఇవాళ Congress పార్టీలోని ఆశావాహుల సంఖ్య పెరగడం, ఈ క్యాబినెట్ విస్తరణ, పీసీసీ నియామకం, చీఫ్ నియామకం కొంత లేట్ అవుతున్న కొద్దీ ఆశావాహుల సంఖ్య కూడా పెరుగుతోంది. అది ఖచ్చితంగా Congress పార్టీకి, పీసీసీకి, ఏఐసీసీకి ఒక కొత్త తలనొప్పిని తీసుకొచ్చే అవకాశం ఉంది. క్యాబినెట్ విస్తరణ బహుశా శ్రావణ మాసంలో ఉండే అవకాశాలు ఉన్నాయన్న చర్చ ప్రధానంగా జరుగుతోంది. నామినేటెడ్ పదవులు కానీ, పీసీసీ భర్తీ కానీ, క్యాబినెట్ విస్తరణ కానీ, ఇక ఏ పోస్టులు నింపినా అంటే Congress పార్టీలో కార్పొరేషన్ పదవుల నుంచి మొదలుకుంటే అన్నింటినీ శ్రావణ మాసంలోనే పూర్తి చేయాలన్న ఒక భావన ఇప్పటికే రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టినట్టు తెలుస్తున్నారు. అయితే దీనికి ముహూర్తం మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన తర్వాత ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఏఐసీసీ పెద్దలతో ఒప్పించి శ్రావణంలోనే ముహూర్తం ఫిక్స్ చేసుకోబోతున్నట్టు తెలుస్తుంది. కానీ వాస్తవానికి క్యాబినెట్ విస్తరణ తర్వాత కొంత ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో కొంత పెద్ద ఎత్తున Congress పార్టీలో విస్ఫోటనం జరిగే అవకాశాలు లేకపోలేదు. చూడాలి మరి భవిష్యత్తులో Congress పార్టీలో విస్తరణ తర్వాత ఏం జరగబోతుంది, పరిణామాలు ఎటు దారితీస్తాయి. మొత్తం మీద ఒక సస్పెన్స్ వాతావరణం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మీరు కూడా క్యాబినెట్ విస్తరణ ఎవరెవరికి మీ మీ నాయకులకు కానీ లేకుంటే ఎవరికి మంత్రి పదవులు ఇస్తే కొంత సూటబుల్గా ఉంటుంది అనేది మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.